నిన్న వస్తా ఉంటే జీవన్ రెడ్డి గారి స్టేట్మెంట్ చూసిన నేను, ఏమని మనమాట మన ముఖ్యమంత్రి గారు మోడీ గారి నుండి ముఖం చాటేసిండట. నేను జీవన్ రెడ్డి గారిని ఒక మాట అడుగుతా ఉన్నా, అయ్యా జీవన్ రెడ్డి గారు, నిన్నగాక మొన్ననే మీ నాయకుడు రాహుల్ గాంధీ పాదయాత్ర చేసుకుంటా తెలంగాణలోకి వచ్చిండు. ఆ జాడో యాత్రను జోడో యాత్రను అని చెప్పి వచ్చిండు. ఆయన తెలంగాణకు వచ్చిండు. ఆయన ఎప్పుడైతే తెలంగాణకు వచ్చిండో అప్పుడు మునుగోడు ఎన్నికలు అవుతున్నాయి. మరి మీ నాయకుడు మునుగోడు ప్రజలకు ముఖం చాటేసిండు. మా నాయకుడు ఎప్పుడు కూడా తెలంగాణ ప్రజలకు ముఖం చాటేయలేదు. ముఖం చాటేసే నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు. కానీ ఈ గులాబీ కండువా కప్పుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా ముఖం చాటేయరు. అదే రాజకీయాలంటే ఒకసారి ఒడిదుడుకులు ఉంటాయి, వెనుక ముందు ఉంటది. అయినప్పటికీ అనుకున్న లక్ష్యం సాధించే వరకు వెంటబడేవాడే నాయకుడు అవుతాడు, వాడే చివరి మజిలీ చేరుకుంటాడు. కేసీఆర్ గారు తెలంగాణ కోసం పార్టీ పెట్టినప్పుడు ఉద్యమ సందర్భంలో అనేక సార్లు వెనుకకు ముందుకు అయినాయి, ఇబ్బందులు జరిగినాయి. కొన్నిసార్లు ప్రజాప్రతినిధులు ఓడిపోయారు, కొన్నిసార్లు ఉద్యమం ఉంటుందా పోతుందా అనేటటువంటి పరిస్థితులు వచ్చినాయి. కానీ ఏనాడు కూడా కేసీఆర్ గారు విశ్వాసం కోల్పోలేదు. ప్రతి నిత్యం మనకు చెప్పిండ్రు, తప్పకుండా వస్తే తెలంగాణ, వచ్చిన తెలంగాణలో తప్పకుండా అభివృద్ధి జరుగుతుంది, అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందని మనందరినీ ఒక్కతాటి నడిపించింది.